సమూయేలు గ్రంథం 2వ అధ్యాయం 30 వచనంలో, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచెదను. ఏముందండి అక్కడ? ఎవరైతే ప్రభువును ఘనపరుస్తారో ప్రభు వారిని ఘనపరుస్తారు. Thank you, thank you, thank you, thank you, thank you, thank you. ఆయనను ఎవరైతే ఘనపరుస్తారో దేవుడు వారిని ఘనపరుస్తారని బైబిల్ చాలా స్పష్టంగా చెప్తుంది. ప్రభువుని మనం ఎంతగా ఘనపరుస్తామో దేవుడు మనల్ని అంతగా ఘనపరుస్తాడు. ఘనత అనేది సామెతలు 4లో ఉంది, దేవుని యొద్ద నుండి వస్తుంది. Am I correct brother? ఘనత ఎక్కడి నుండి వస్తుంది? దేవుని వలన కలుగుతుంది, మనుషుల వలన కాదు. ప్రయాస, కన్నీరు. ఇందాక పద్మ సిస్టర్ చాలా చక్కగా చెప్పారు. అదేం slum sister? Addagutta, Tukaram gate slum. మేము అప్పుడప్పుడు సాక్ష్యాలు చెప్తుంటే వీళ్ళు పెద్ద పొగుడుకుంటున్నారు అనుకొని ఉండొచ్చు మీరు. I witness, అలాంటి I witnesses ఇప్పటికి ఎన్నో విన్నాం మనం. ఈ దినం కూడా దేవుడు వినిపించాడు. గాంధీ హాస్పిటల్, ఉస్మానియా హాస్పిటల్కి ఎవ్రీ వెన్స్డే నా 7 పిల్లలు స్కూల్కి వెళ్ళగానే వెళ్ళి వాళ్ళ యొక్క నర్సింగ్ రూమ్లో కూర్చొని, ఒక హాల్ ఉంటుంది అక్కడ, వెళ్ళి ప్రేయర్ నడిపించేదాన్ని వెన్స్డే. 3 ఇయర్స్ వెళ్ళాను. సూపరింటెండెంట్స్, నర్సులు, ట్రైనింగ్ నర్సులు, ఇప్పటికీ మనకు విట్నెస్గా ఉంది శాంత. ఎంతమందికి తెలుసు శాంత? మీ అందరికీ తెలుసు కదా. తను నర్సు ట్రైనింగ్ చేయడానికి వచ్చింది అక్కడికి. అప్పుడు వెళ్ళి నేను వాక్యం చెప్పేదాన్ని. ఎందుకు చెప్తున్నానంటే ప్రభు కొరకు పడిన ప్రయాస వ్యర్థము కాదు. హల్లెలూయా. మిమ్మును మీ పిల్లలను ఆయన వృద్ధి పొందిస్తాడు. మా పిల్లలను దేవుడు ఎందుకు వృద్ధి పొందించాడు? ఆయన కొరకు పడిన ప్రయాస. ఇంకొకటి చెప్పి నేను కూర్చుంటాను, చాలా లేట్ అయిపోయింది. వరంగల్లో మీటింగ్స్ జరుగుతున్నాయి. జెస్సీ పుట్టింది. మీటింగ్ చూసుకుని 2 అవర్సే కదా అని ట్రైన్కి వెళ్ళిపోయాం. అక్కడ మీటింగ్ ఇలాగే చాలా లేట్ అయిపోయింది. స్టేషన్కి వెళ్ళేసరికి రైల్వే స్టేషన్లో ట్రైన్ వెళ్ళిపోయింది. Just 1 month baby, 2 hours journey కదా, మీటింగ్ ముగించుకుని ఇంటికి వచ్చేస్తామని బేబీని ఇంట్లో వదిలేసి వెళ్ళిపోయాను. ట్రైన్ పోయింది. ఆ దినాలు ఇన్ని ట్రైన్స్ లేవు. నా పాలు గడ్డలు కట్టేశాయి. హై ఫీవర్ వచ్చేసింది. ఆ రాత్రి ఎక్కడో ఉండిపోవాల్సి వచ్చింది.
హై ఫీవర్ వచ్చేసింది, గడ్డలు కట్టిపోయి చలి జ్వరం వచ్చేసింది. తల్లులకు తెలుసు ఆ విషయం. ఆ రాత్రి అక్కడ ఉండిపోవాల్సి వచ్చింది. అయ్యగారు సగ్ చేస్తే అప్పుడు కొంచెం నాకు ఆ టైట్నెస్ తగ్గి జ్వరం తగ్గింది. దేవుని సన్నిధిలో చెప్తున్నాను, ఇలాంటి శ్రమలు ప్రభు కొరకు ఎన్నో పడ్డాం. ఇక్కడ మా మమ్మీ బేబీని కంట్రోల్ చేయలేక, అక్కడ నేను పాలు కారుతూ, ఓ ప్రక్క చలి జ్వరం, ఓ ప్రక్క గడ్డలు కట్టేసి, ఇలాంటివి ఎన్నో మా జీవితాల్లో. ఈ దినాన మా బిడ్డల్ని వాడుకుంటున్నాడు అంటే ఊరికే వాడుకోవట్లేదు. దాని వెనక ఎంతో త్యాగం, ఎంతో కన్నీరు. 2 సార్లు దొంగలు పడ్డారు. ఇక్కడ శుక్రవారం ఉపవాస ప్రార్థన జరుపుతుంటే ఈసమంత బంగారం ఉంచకుండా దోచుకొని పోయారు. గాజులు, నక్లెస్లు, ముగ్గురు పెద్ద పాపలు ముగ్గురు కొరకు నక్లెస్ సెట్ చేయించాను, పెళ్ళిళ్ళకి ఈజీ ఉంటుందని. వారి సెట్స్, నా గాజులు, మా చైన్స్, 7 పిల్లల చైన్స్. చివరికి ఆదివారపు చందా కూడా ఉంచలేదు, కాయిన్స్తో సహా తీసుకొని పోయారు. తెల్లవారి క్రిస్మస్, పేస్ట్ కొనటానికి డబ్బులు లేవు. ఉప్పు వేసుకొని అందరం మొఖాలు కడుక్కొని, ఈ ప్రక్కింట్లోనే సైమన్ ఉండేవాడు. ఆ రోజు పండగ గనుక మమ్మల్ని భోజనానికి పిలిచాడు ఆరాధన తర్వాత. ఉప్పేసుకొని మొఖాలు కడుక్కొని వచ్చామంతే. 100 తులాలు బంగారం, 3 7,000 రూపాయలు చందా, 3 కెమెరాసు మొత్తం ఖాళీ చేశారు. వచ్చాం, చక్కగా క్రిస్మస్ పాటలు పాడాం, ఆరాధన చేసాం, వాక్యం చెప్పాం, వారింటికి వెళ్ళాం, భోజనం చేసాం, ఇంటికి వెళ్ళిపోయాం. ఏ ఒక్కరికి ఇలా జరిగిందని చెప్పలేదు. చెప్తే పండగ పూట వాళ్ళు డిసప్పాయింట్ అవుతారు, వారి సంతోషాన్ని మేమెందుకు పాడు చేయటం అని వెళ్ళిపోయాం. 4 o'clockకి సూరారం నుండి డేవిడ్ అని ఒక మలయాళీ పాస్టర్ గారు అయ్యగారి దగ్గరికి లైసెన్స్కి వచ్చారు. అయ్యగారు RTO officer, gazetted officer, all vehicles లైసెన్స్లు ఇస్తారు కనుక ఆ రోజు సెలవు కనుక ఆయన బయలుదేరి వచ్చారు. అయ్యగారు పడుకున్నారు. నేను వెళ్ళి తలుపు తీస్తే పాస్టర్ గారు కూర్చోబెట్టాను. కూర్చోబెట్టిన తర్వాత అయ్యగారు రాత్రి ఇలా జరిగిందని ఆయనకి చెప్పాను ఫస్ట్. అమ్మ మీది రాతి గుండె మాంసపు గుండె అన్నారు. First question. ఎందుకండి అన్నాను. 100 తులాల బంగారం పోగొట్టుకొని నువ్వు వెళ్ళి ఎలా క్రిస్మస్ పాటలు పాడావు, ఎలా ఆరాధన చేసావు, ఎలా సంతోషంగా ఇంత హ్యాపీగా ఎలా చెప్తున్నావు, ఏదో మామూలుగా సింపుల్గా జరిగినట్టు చెప్తున్నావు అన్నారు. నేను అన్నాను యోబులాగా, యెహోవా ఇచ్చాడు, యెహోవా తీసుకున్నారు, యెహోవా నామమునకే మహిమ కలుగును గాక, ఆమెన్. అంతే. ఆ తర్వాత కొన్ని దినాలకు నా పెద్ద కుమార్తెకు మ్యాచ్ కుదిరింది. 50 తులాల బంగారం తీసుకొని వచ్చారు వాళ్ళు.
హల్లెలూయా. ఇలా చెప్పుకుంటూ వెళ్తే లెక్కలేనన్ని అద్భుతాలు, లెక్కలేనన్ని ఆశ్చర్య కార్యాలు మా జీవితాల్లో దేవుడు జరిగించారు. మీ జీవితాల్లో కూడా జరిగించారు. ఇందాక పాస్టర్ అనోక్ గారు ప్రాఫెసీ చెప్పినట్లు జరిగించబోచు ఉన్నారు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. అందరు తలలు వంచండి. అందరి కొరకు ఆహారం సిద్ధపరచబడి ఉంది. ఎవరు కూడా భోజనం చేయకుండా వెళ్ళవద్దు. ఆత్మీయ దీవెనలు పొందుకున్నాం. శారీరక ఆహారాన్ని కూడా భుజించి వెళ్దాం. మహాగణుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు, నిత్య నివాసి దేవా, ఆకాశ మహాకాశములు పట్టజాలని నీవు దీనుల హృదయాలలో నివసించటానికి ఇష్టపడుతున్న తండ్రి, నీకు స్తోత్రాలు. మానవుడుగా మా మధ్యకు దిగి వచ్చి మార్గమును చూపించి 33.5 సంవత్సరములు జీవించి మాకు మాదిరిని చూపించి ఆ మహిమలోనికి తీసుకుని వెళ్ళటానికి మరలా తిరిగి రాబోతున్న తండ్రి, మీకు స్తోత్రాలు, వందనాలు. 33 సంవత్సరములు కాదు, నా 12 ఏళ్ల వయస్సు నుండి నీ పరిచర్యలో నేటికి కుడికి ఎడమకు తొలగకుండా నా చెయ్యి పట్టుకుని నన్ను నడిపిస్తున్న నీ నడిపింపుకై, నీ కాపుదలకై, నీ సహవాసముకై కోట్ల కోట్ల వందనాలు తెలియచేస్తున్నాం. నన్నే కాదు, నా భర్తను, నా 7 బిడ్డలను, వారి కుటుంబాలను, వారి పరిచర్యలను, సంఘమును, సంఘములో లక్షలాది ప్రజలను దీవెనకరముగా, మహిమకరముగా ఈ మట్టి మనుషులను, బలహీనులను, ఎందుకు పనికిరాని మమ్మను మీరు ఏర్పాటు చేసుకొని నీ ప్రేమను చాటటానికి ఒక పాత్రలుగా నిలువబెట్టి వాడుకుంటున్న నీ అనాది సంకల్పంకై కోట్ల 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 స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ సంఘము నుండి సేవకులను లేపండి, ప్రార్థనా పరులను లేపండి, పరిచర్య చేసేవారిని లేపండి, మేలు చేసేవారిని లేపండి, విశ్వాసులను లేపండి. తండ్రి, నీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. మీ మహిమ కొరకు నీ రాకడ మేఘం ఎక్కువ వరకు ఈ పరిచర్య నిలిచి ఉండినట్లుగా సీలు వేయండి. నీ దాసులు మాట్లాడినట్లుగా అనేక మంది కన్నులు ఈ కుటుంబం పైన, బిడ్డలపైన, పరిచర్యలపైన ఉన్నాయి. ప్రతి కీడు నుండి తప్పిస్తూ కాపాడుతూ నడిపిస్తున్న నీ మహాకృపను బట్టి కోట్ల కోట్ల వందనాలు తెలియచేస్తూ, అలాగే పాస్టర్ హనోక అభినయ్ పరిచర్యను ఇంకను దీవించి ప్రభా, ఒక డెత్తో పోరాటంలాగా మక్కా ప్రక్కన జరిగిస్తున్న ఈ పరిచర్యలో ఇప్పటి వరకు నీ కాపుదలనిచ్చి ధైర్యముతో యవనులు నీ పరిచర్యను చేస్తూ మోస్తూ నీ సిలువను మోస్తూ ఉండగా నూతన ఆత్మలను నీ బిడ్డలకు అనుగ్రహించండి. వారి యొక్క బౌండరీస్ని ఎక్స్పాండ్ చేయండి.
తండ్రి, రాజులు గనులు వారి ఎదుట వంగునట్లుగా మీరు చేయండి. ఆ ప్రాంతమంతటిని కదిలించేవారిగా మీరు చేయండి. భూలోకమును తలక్రిందులు చేయువారు ఇక్కడికి వచ్చి ఉన్నారని పౌలు సీలల గురించి సాక్ష్యం ఇచ్చినట్లుగా బిడ్డలను బట్టి ఆ ప్రాంతమంతా కూడా నీ ప్రాంతంగా మారునట్లుగా సహాయం చేయండి. అలాగే డాక్టర్ సుజాత గారు, లూథర్ పాల్ గారు, ఆ ప్రియ కుటుంబాన్ని బట్టి, అలాగే నోవా బ్రదర్ని బట్టి మీకు వందనాలు. వారి పరిచర్యను కూడా నానాటికి మీరు అభివృద్ధి పరిచి అనేకులకు దీవెనకరముగా బిడ్డలు ఉండగా వారి బిడ్డలపైన లెక్కలేని దీవెన కుమ్మరించి వారు ఆశించిన రీతిలో వారి బిడ్డలు తయారై నీ నామ మహిమ ఘనత కొరకు నిలబడినట్లుగా సహాయం చేయండి. అలాగే కూడి వచ్చిన మా సంఘ బిడ్డలందరినీ, వారి పిల్లల పిల్లలను వృద్ధి పొందించండి. ఏ విషయంలో ఏదైతే చిన్ననాటి నుండి వారు ఇక్కడ నేర్చుకుంటున్నారో, తల్లిదండ్రులైన వారు నేర్చుకున్నారో దానిని ఇంప్లిమెంట్ చేయనట్లుగా, రానున్న దినములలో నీ కొరకు యోధులుగా నిలవబడినట్లుగా కృపా సహాయము దయచేయమని, ఈ 3 దినములు విత్తబడిన వాక్యము అపవాది ఎత్తుకొని పోకుండా మంచి నేల మీద పడిన విత్తనము వలె మొలకెత్తి మహావృక్షమై ఆ వృక్షం కింద అనేకులు సేద తీర్చుకున్నట్లుగా ప్రతి ఒక్కరిని మీరు వాడుకోమని, వాక్యం అందించిన నీ బిడ్డలందరిపైన ఇంకా ఏడంతల ఆత్మ అభిషేకమునిచ్చి, ఇంకా వారి పరిచర్యలను విశాలపరిచి, వారి కుటుంబములను దీవించి లక్షలాది ప్రజలకు దీవెనకరముగా మార్చమని, మ్యూజిషియన్స్ కొరకు, క్వైర్ వారి కొరకు, వండిన వారి కొరకు, వడ్డించిన వారి కొరకు, ఇక్కడ అనేక రీతులుగా పరిచర్య చేసిన ప్రతి బిడ్డను బట్టి మీకు కోట్ల కోట్ల వందనాలు చెల్లిస్తున్నాం. మేము వారికి ఏమీ ఇవ్వలేము. మీరే వారి కుటుంబములను నూరంతలుగా వెయ్యంతలుగా దీవించమని వేడుకుంటున్నాం.